Nellore జిల్లా అల్లూరులో నార్త్ ఆములూరు అనాథాశ్రమంలో దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదానం, వస్త్రదానం నిర్వహించారు. ట్రస్ట్ సభ్యులు దశరథరామిరెడ్డి, సుధాకర్ రెడ్డి, మనోహర్ రెడ్డి మాట్లాడుతూ తమ తండ్రి వర్ధంతి సందర్భంగా సేవా కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. పిల్లలందరినీ ఆప్యాయంగా చూసుకుంటున్న అనాథాశ్రమ నిర్వాహకులను అభినందించారు.
మా తండ్రి గారి వర్ధంతి సందర్భంగా సందర్భంగా మేము పలి ప్రతి వర్ధంతి సందర్భ ప్రతి సంవత్సరం ఇదే విధంగా పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. ఈ సంవత్సరం ఇక్కడ ఇది నాకు గుర్తుకొచ్చింది. గుర్తుకొచ్చి సుధాకర్ మా మిత్రుడికి చెప్పిన దాని తర్వాత ఆయన శరత్ గారితో మాట్లాడి సంక్రాంతి గుడ్డలు కొనిమని చెప్పారు. దాని సరే అని చెప్పి శరత్ గారు చెప్పినట్టే పది ఇరవై మంది అందరూ కొనిస్తామని చెప్పాము. మేము ప్రతి సంవత్సరం మన చుట్టుపక్కల కాలనీలో బెడ్షీట్లు అయితే దోమతెరలు అయితే పలు విధాలుగా ఇస్తుండేది. ఈ సంవత్సరం మాత్రం మీకు చేయాలన్న కోరికతో మీకు ఈ విధంగా చేసాము. ఒకరిని ఆశ ఆశించకుండా ఎవరైనా ఇస్తే తీసుకొచ్చి మిమ్మల్ని అందరూ విద్యా విద్యాబుద్ధులు చెప్పించి మిమ్మల్ని అందరినీ విద్యాబుద్ధులు చెప్పించి ప్రయో ప్రయోజనం ప్రయోజనం చేయాలనుకుంటున్నాడు. కాబట్టి మీరు కూడా బాగా చదువుకొని సమాజంలో ప్రస్తుతం సమాజంలో విద్య కన్నా విద్య కన్నా ఏది సంపద సంపద ముఖ్యం కాదు. మీరు బాగా చదువుకొని విద్యాబుద్ధులు నేర్చుకొని సమాజంలో పలు రంగాల్లో రాణించి మీ శరత్ సార్ గారికి గుర్తింపు పేరు తేవాలని చెప్పి కోరుకుంటున్నాను.